అంటే మేము దూరం నుంచి వచ్చినాము. ఎవరైతే 20 కుణైతే అప్పుడు కుణైతే కష్టపడి వేసుకో ఓన్ అప్పుడు జాత్ సారి గుర్తించినాం. अब सजगुण ये 4-5 आदमी दिखा रही है, उनसे रास आदमी भी కష్టపడి మిలి है. తమేన్ సేనే ఈ కోట్ల విలువ ఉన్నటువంటి భూమినే కాపాడమని తమేన్ సేనే ధన్యవాదాలు. జిఎల్ఎస్ జేఏసీ భద్రాద్రి జిల్లా నుంచి, అదేవిధంగా రాష్ట్ర జేఏసీ నుంచి కూడా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ నేను చాలా మామ రైట్ మామ మా నామ్ విశ్వాస్ లక్ష్మణ్ నాయక్ సార్. తమేన మేకస్ నాయక్ గారు तो आज ये కార్యక్రమం పూనైతే పూనుకొని భుజాల మీద వేసుకున్నటువంటి రాజ్ కుమార్ లాంటి వాళ్ళు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు, మీ అందరికీ నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మన బంజారా కమ్యూనిటీలో ఉన్నటువంటి 40 లక్షల మంది బంజారా బిడ్డలకి ఇవాళ దైవ స్వరూపులు ఇవాళ సేవాలాల్ మహారాజ్ జయంతి 15వ తారీఖున 287వ జయంతి జరుపుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇవాళ ఈ యొక్క జయంతి సందర్భంగా ఇక్కడ మీరు అంతకుముందు అన్నట్టుగా 21,000 ఎంతనో మరి వెంకన్న గారు ఇవాళ అనౌన్స్ చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మీరు ఇక్కడ శంకుస్థాపన చేయండి. ఇక్కడ టేకులపల్లి మండలంలో స్థాపించినటువంటి సేవాలాల్ మహారాజ్ గుడి కంటే పెద్ద గుడి ఇక్కడ ఖచ్చితంగా ఏర్పాటైందని చెప్పేసి నేను అంటా ఉన్నా. ఇవాళ ఈ తెలంగాణలో టేకులపల్లి మండలంలో 1.5 కోటి పెట్టి ఇవాళ గుడిని స్థాపించినటువంటి సందర్భాన్ని కూడా ఇవాళ ఈ వేదిక నుంచి మీకు చెప్తా ఉన్నా. కాబట్టి ఇవాళ సంకల్పం గొప్పదైతే డబ్బులు చిన్నపోతుందట. మీ సంకల్పం గొప్పది. మీరు ఏదైతే పూనుకొని ఇవాళ ముందస్తుగా రాష్ట్రంలో ఇవాళ ఈ ప్రారంభోత్సవ సభని, ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాలు ఏర్పాటు చేసే ఉన్నారో, ఈ ప్రారంభోత్సవంలో భాగంగా ఇవాళ ఏదైతే వారం ముందు నుంచి మీరు ఏదైతే కార్యం చేస్తా ఉన్నారో, ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారో, ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా ఇది పాకుతుంది, ప్రచారంలోకి వస్తుంది. ఇవాళ ఏది ఏమైనప్పటికీ ఇవాళ తెలంగాణ ఉన్నటువంటి బంజారా సమాజం ఇవాళ మన వైపు చూస్తా ఉంది, నాయకుల వైపు కూడా చూస్తా ఉంది. మన బిడ్డలకి అన్యాయం జరిగినప్పుడు, ఈ నాయకులు నిలబడకపోతారా అంటే ఇవాళ కొత్తగూడెం జిల్లాలో నిలబడి ఇవాళ 12 నుంచి 15 మంది ర్యాలీ చూశారు మీరు. మన జాతికి అన్యాయం అయితే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మోతిలాల్ కావచ్చు, మన రాజ్ కుమార్ కావచ్చు, ఈను కావచ్చు, లక్ష్మణ్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రామారావు గారు కావచ్చు, ప్రసాద్ కావచ్చు, ఇంకా ఎవరైనా ఖచ్చితంగా నిలబడి మనం ముందస్తులో ఉండి ఈ జాతికి చిన్న ఇబ్బంది జరిగినా కూడా కాపాడుకునే పరిస్థితిలో ఇవాళ నాయకులుగా మేముంటే మనందరినీ కాపాడడానికి ఇక్కడ ఎవరున్నారు? సేవాలాల్ మహారాజు ఉన్నారు. ఆయన యొక్క సంకల్పాన్ని, ఆయన యొక్క మంచితనాన్ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా మనము విస్తరింప చేసినాము. ఘనంగా రాష్ట్ర ప్రభుత్వము భుజాల మీద వేసుకొని అధికారికంగా చేసేలా మనము ఇవాళ సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క మరి రూపము స్వరూపము ఉన్నటువంటి సద్గురు ఇవాళ సాధువులు కూడా దాంట్లో పాల్గొని ఇవాళ విజయవంతం చేసడంలో మనం చూస్తా ఉన్నాము. నేను ఏమైనా ఇప్పటికీ మనం అధికారికంగా చేయడంలో ఇవాళ సంఘాలుగా కుల సంఘాలు విజయం అయినాం. ఇవాళ హాలిడే ప్రకటించాలని చెప్పేసి మన డిమాండ్, ప్రధానమైన డిమాండ్. హాలిడే ప్రకటిస్తే బంజారా ఎంప్లాయీస్ అందరికీ కూడా 2 సంవత్సరాల నుంచి ఏమిస్తారు? మహిళా దినోత్సవం రోజు ఎట్లయితే మహిళలకి సెలవు ఇస్తారో, సేవాలాల్ మహారాజ్ జయంతి రోజు ఉన్నటువంటి బంజారా ఎంప్లాయీస్ అందరికీ కూడా సెలవు ఇచ్చేటటువంటి అవకాశాన్ని, హక్కుని మనము అందిపుచ్చుకున్నాం. కాబట్టి నేననే మాట ఏంటంటే చాలా క్లియర్ గా సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాల సందర్భంగా మొన్న నల్లగొండలో ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి తను దాదాపు కోట్ల రూపాయలు వెచ్చించి అక్కడ ఒక గుడి నిర్మాణం జరగాలని చెప్పేసి ఏదైతే అనుకున్నారో దాన్ని మనం స్వాగతిద్దాం. కానీ ఈ జిల్లాలో బంజారా బిడ్డలు అధికంగా ఉన్నటువంటి జిల్లాలు మహబూబ్ నగర్, నల్లగొండ, ఖమ్మము, వరంగల్, ఆదిలాబాదు, ఈ జిల్లాలో ఏదైతే ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి బంజారా బిడ్డలకు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఇవాళ మీరందరూ పూనుకొని ఇక్కడ మీరు ఎట్లయితే ఆపగలిగారో ప్రతి జిల్లాలో కూడా జిల్లా హెడ్ క్వార్టర్లలో ఇవాళ గుడి నిర్మాణం జరగాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేయాలని అసెంబ్లీలో తీర్మానం చేయాలని కూడా మేము జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా మేము చాలా క్లియర్ చెప్పే మాట ఏంటంటే ఈ భూమి మీద మీరు ఎవరైతే జైలు పాలై కాపాడారో ఇక నుంచి ముందు నుంచి ఎవరైనా అడ్డు వస్తే ఇవాళ జేఏసీ పక్షాన ఖచ్చితంగా మీకు గోడలా నిలబడతామని. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మోతిలాల్ ఇప్పుడే ఒక మాట చెప్పారు, బావ ఒక మాట చెప్పావా, సేవాలాల్ బంజారా సంఘం హైదరాబాద్ లో ఖచ్చితంగా ఎక్కడైనా ఇబ్బంది అయితే అక్కడ కూడా మేము టెక్నికల్ గా లీగల్ గా మేము ప్రొసీడ్ అవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం, మేము ఖచ్చితంగా ఎన్నుదనంగా ఉంటామని చెప్పి చెప్పినటువంటి మాటలు కూడా మేము ముందు చూస్తా ఉన్నా. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉద్యమ పంత ఉద్యమ కార్యాచరణ చేసి అనేక విజయాలు సాధించుకున్నటువంటి నాయకులు ఇవాళ మన జాతిలో ఆణిముత్యాలుగా ఉన్నారు. రాజ్ కుమార్ ఇవాళ అన్ని చోట్ల నుంచి పోతా ఉన్నాడు. ఆల్రెడీ మొన్ననే చెప్పాను చెప్పేసి తెలిసింది. నేను అంటా ఉన్నాను ఏంటంటే ఇవాళ సేవాలాల్ మహారాజ్ జయంతిని ఘనంగా జరుపుకోవాలంటే మన బిడ్డలు కూడా పాలు పంచుకోవాలి. ఇవాళ మీరందరూ కూడా పాలు పంచుకొని విజయవంతం చేయడంలో మీరు ముందంజలో ఉండాలి. 10% రిజర్వేషన్ విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా మనం ముందున్నాం. కాబట్టి మీ అందరికీ కూడా చెప్పే మాట ఏంటంటే సేవాలాల్ మహారాజ్ మాత్రమే ఈ తెలంగాణ మనకు దశ దిశ అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం రాంబాబు గారు ఫోన్ చేసి అందరికి ఇన్వైట్ చేసి వీరన్న గారు వీళ్ళందరూ కూడా ఫోన్ చేసి ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బంజారా సంఘ నాయకులని, జేఏసీ నాయకులందరినీ కూడా ఈ వేదిక మీద చేయడంలో మరి కీలక భూమిక పోషించినటువంటి మరి రాంబాబు గారికి, అదేవిధంగా మీటింగ్ వచ్చినటువంటి భిక్షపతి రాథోడ్ గారికి, ఈను గారికి, బాబురావు గారికి, రాంబాబు గారికి, ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది పూర్వ ప్రముఖులు ఉన్నారు. అదే మంగళాల్ గారికి, అదేవిధంగా దీప్లా నాయక్ గారికి, రాము నాయక్ గారికి, శోభన్ గారికి, జాదవ్ మంగిలాల్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి పూర్వ ప్రముఖులందరూ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్తూ ఇవాళ ఈ యొక్క గుడి శంకుస్థాపన మీకు అన్ని కలిసి వస్తే 15వ తారీఖే మీరు చేయాలని గుడి శంకుస్థాపన చెప్పని చేస్తాయి. మజా వస్తుంది, మజా చేద్దాం. అరే డబ్బులు ఎట్లా ఉరుక్కుంటూ వస్తాయి. అసలే ఎలక్షన్స్, ప్రభుత్వాలు భుజాల మీద వేసుకొని చేపియాలి. మన మంగ్యా నాయక్ కూడా సంతోషించాలి. మంగ్యా నాయక్ ఆయన టీం అక్కడ సేవాలాల్ గుడి కట్టారు. చప్పట్లు కొట్టిన ఒకసారి మంగ్యా నాయక్ చిన్న గుడి కట్టిన అక్కడ. ఇట్లాంటి గుళ్ళు రామారావు గారు వీళ్ళంతా కూడా కలిసి, శోభను వీళ్ళంతా కలిసి ఇక్కడ గుడి కట్టారు.
దైవ కార్యానికి ఎవరు అడ్డురారు, ఇది తథ్యం. దైవ కార్యం చేయడమే, ప్రారంభించడమే మొదలు పెట్టండి, ఆ కార్యం ఆగదు. అది దైవేచ్ఛ, దైవ నిర్ణయం. ఇవాళ మీ దైవ నిర్ణయం ఇక్కడ కొనసాగింది. ఈ దైవ నిర్ణయానికి సేవాలాల్ మహారాజు, దండియాడి, జగదంబాయాడి యొక్క ఆశీస్సులు కూడా మనస్ఫూర్తిగా ఉంటాయని చెప్పేసి నేను తెలియజేస్తూ, నేను మీకు మనస్ఫూర్తిగా చెప్పిన జేఏసీ తరఫున మీకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.